Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మొత్తం మీద అలేఖ్య గతం మర్చిపోవడంతో అలేఖ్యని సింహాద్రి ఇంట్లో ఉంచుతుంది ఆనంది. ఇక ఆనంది బలవంత పెట్టడంతో సింహాద్రి పద్మమ్మలు కూడా అలేఖ్యని తమ దగ్గర ఉంచుకోవడానికి ఒప్పుకుంటారు. ఇక ఆనంది అలేఖ్యని సింహాద్రి వాళ్ళకి అప్పగించి నేరుగా ఇంటికి వెళ్తుంది. ఆనంది ఇంటికి వెళ్ళేసరికి ఇక సునంద, శశికాంత్, ఆదిత్యాలు ఆనంది కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఏంటానంది నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇంత లేట్ అయిందేంటి, ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలా ఉంది అని అడిగితే, అత్తయ్య గారు చెప్పాను కదా, ఆ అమ్మాయి గతాన్ని మర్చిపోయింది, తనకైతే ఏది గుర్తులేదు, కానీ మనం ఏం చెప్పినా వింటుంది అని ఆనంది అంటుంది. ఇక సునంద, ఇంతకీ ఆ అమ్మాయి హాస్పిటల్లో ఒంటరిగా ఎలా ఉంది ఆనంది అని అంటే, అత్తయ్య గారు ఆ అమ్మాయి హాస్పిటల్లో లేదు అని అంటుంది. ఇక సునంద, ఆ అమ్మాయి హాస్పిటల్లో లేక ఇక్కడికి తీసుకురాక ఆ అమ్మాయిని ఎక్కడ పెట్టావా ఆనంది అని సునంద అడుగుతుంది. ఆ అమ్మాయిని మా అమ్మా నాన్నల తానా పెట్టిన అత్తయ్య గారు అని చెప్పగానే సునంద, శశికాంత్, ఆదిత్యాలు షాక్ అయిపోతారు. ఏంటానంది, మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆ అమ్మాయిని పెడితే ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే, మీ వాళ్ళకి యాక్సిడెంట్ చేసింది నేనే అని చెప్పావా అని అంటే, లేదత్తయ్య గారు అలా ఎందుకు చెప్తాను, అది ఒక్కటి తప్ప మిగతాది మొత్తం కూడా మా అమ్మ వాళ్ళకి చెప్పిన, తనకి గతం గుర్తొచ్చేంత వరకు వాళ్ళే తనని జాగ్రత్తగా చూసుకుంటారు, అక్కడుంటేనే దివ్య కూడా చాలా సేఫ్టీ అత్తయ్య గారు అని చెప్పి ఆనంది అనగానే ఇక అప్పుడే ఆదిత్య, లేదానంది నేను చెప్పాను కదా తనని మన గెస్ట్ హౌస్లో ఉంచుదామని, నువ్వెందుకు మళ్ళీ మీ ఇంటికి తీసుకెళ్ళావు అని అంటే, ఆదిత్య గారు ఒక ఆడపిల్ల సొంత వాళ్ళు ఎవరూ లేకుండా గెస్ట్ హౌస్లో ఉండడం అంత మంచిది కాదు అనిపించింది. ఏ రాత్రి అయినా తనకి గతం గుర్తొస్తే మన ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అలా జరిగితే మనం ఇంత కష్టపడ్డదానికి అర్థం ఉండదు. అందుకే ఆ అమ్మాయిని అమ్మలా చూసుకునే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచాను అని ఆనంది నచ్చజెప్పడంతో అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక సునంద, చాలా మంచి పని చేశావు ఆనంది, ఈ కష్టకాలంలో నువ్వు నాకు అండగా నిలబడ్డావు అని అంటే ఆదిత్య కూడా అవునానంది, నువ్వు ఈరోజు ఇంత మెచ్యూర్డ్గా ఆలోచించకుండా ఉంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచిస్తేనే భయంగా ఉంది అని అందరూ అంటూ ఉంటే, ఏంటి ఆదిత్య గారు, ఇది నా ఇల్లు, నా వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత నాదే కదా, అలాంటప్పుడు ఇది బరువెందుకు అవుతుంది, ఇది నా ధర్మం అని ఆనంది అంటుంది. ఆనంది మంచితనాన్ని చూసి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉంటే అలేఖ్యకి డైలీ ట్రీట్మెంట్ చేయిస్తూ, చెకప్లు చేయిస్తూ, తనకి టైంకి మెడిసిన్ ఇస్తూ ఉండడంతో అలేఖ్య పరిస్థితి అయితే కాస్త మెరుగుపడుతూ వస్తుంది. అలేఖ్యకు అప్పుడప్పుడుగా ఏదో గుర్తొచ్చినట్టు, తన వాళ్ళు తన కళ్ళ ముందే ఉన్నట్టు అన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. కానీ అవేవి కూడా అలేఖ్యకి క్లారిటీగా గుర్తుండవు. అప్పుడే పద్మమ్మ అలేఖ్య దగ్గరికి వచ్చి, ఏందమ్మా గట్లున్నవేంది అని అంటే, ఏమీ లేదమ్మా, నాకు ఏదో గుర్తొస్తుంది, కానీ ఏం గుర్తొస్తుందో అర్థం అవ్వట్లేదు అని అంటే, అయితే ఈ అమ్మాయికి గతం గుర్తొస్తున్నట్టుంది, ఈ అమ్మాయికి గతం గుర్తొస్తే అన్ని సమస్యలు పోయినట్టే అని పద్మమ్మ అనుకుంటూ, ఎల్లమ్మ తల్లి ఈ అమ్మాయికి గతం గుర్తొచ్చేలా చేయి తల్లి అని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఒకరోజు పద్మమ్మ కూరగాయలు తేవడం కోసం బయటికి వెళ్తుంది. సింహాద్రి కూడా అర్జెంట్ ఫోన్ కాల్ రావడంతో సైట్ దగ్గరికి వెళ్తారు. ఇక పద్మమ్మ సింహాద్రి ఇంట్లో లేని సమయంలో అలేఖ్యకైతే అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. తను ఇంతకుముందు ఆదిత్యాన్ని ప్రేమించిన విషయం, ఆదిత్యతో కలిసి తిరిగినవి అవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఇక అలేఖ్య, లేదు ఇది నా ఇల్లు కాదు, నేను ఇంతకు ముందు ఇక్కడ లేను, వీళ్ళంతా నా మనుషులు కానే కాదు, కానీ నేనెందుకు ఇక్కడ ఉన్నాను, నా వాళ్ళు ఎవరో ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలి అని అనుకొని అలేఖ్య ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి బయలుదేరుతుంది. ఇక రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ తన గురించి అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య అలా రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇంతలోనే ఆదిత్య కూడా కార్లో ఆఫీస్ వర్క్ మీద వెళ్తూ ఉంటారు. ఇక ఆదిత్య కార్లో వెళ్తూ ఉండడం అలేఖ్య అనుకోకుండా చూస్తుంది. ఆదిత్యని కార్లో చూసేసరికి అలేఖ్యకి ఒక్కసారిగా తన గతం గుర్తొస్తుంది. తను ఆదిత్యాని ప్రాణంగా ప్రేమించిన విషయం మొత్తం కూడా అలేఖ్యకి వెంటనే గుర్తుకు వస్తుంది. ఇక వెంటనే ఆదిత్యాని గుర్తుపట్టి ఆది అని పిలుచుకుంటూ కారు వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. ఆది ఆగాది అని పరిగెడుతూ ఉంటుంది. ఇక అలేఖ్య అలా పరిగెడుతూ ఉంటే కారులో ఉన్న ఆదిత్య కార్ అద్దంలో అలేఖ్య రావడాన్ని చూస్తాడు. ఇక వెంటనే అలేఖ్యని గుర్తుపట్టి అలేఖ్య అని చెప్పి షాక్ అయిపోయి ఇక వెంటనే డ్రైవర్ కారాపు అని చెప్పగానే డ్రైవర్ కార్ని స్టాప్ చేస్తాడు. ఇక ఆదిత్య కార్ దిగగానే అలేఖ్య పరిగెత్తుకుంటూ ఆదిత్య దగ్గరికి వస్తుంది. ఆది ఎలా ఉన్నావు ఆది అని పలకరిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా అలేఖ్యను చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. తన ప్రేమ గుర్తొచ్చి చాలా బాధపడుతూ అలేఖ్యతో కోపంగా, ప్రేమించిన మనిషి దూరమైతే ఎలా ఉంటారా అలేఖ్య, నేను కూడా అలాగే ఉన్నాను, అయినా మళ్ళీ ఎందుకు నన్ను వెతుక్కుంటూ వచ్చావు? నేను జీవితంలో ఎప్పుడూ కూడా నీకు ఎదురుపడొద్దు అనుకున్నాను, కానీ ఎందుకు నువ్వు మళ్ళీ నాకు ఎదురుపడ్డావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు అలేఖ్య, అలా అనకు ఆది, నిజంగా నీ విషయంలో నేను చేసింది తప్పే. మనం ఒకరినొకరం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం, చాలా ఫైట్ చేసి మీ వాళ్ళని మా వాళ్ళని మన పెళ్ళికి ఒప్పించుకున్నాం. తీరా పెళ్ళి పీటల మీదకి వచ్చాక నీకు అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్ వల్ల మనం దూరం అయ్యాం. ఆ రోజు మా అమ్మ నాన్నలు చెప్పిన మాట విని నిన్ను దూరం చేసుకున్నాను, అంతేకాని నువ్వంటే ప్రేమ లేక కాదాది అని అలేఖ్య బాధపడుతూ ఉంటుంది. ఇక ఆది, చూడలేఖ్య, జరిగిందేదో జరిగిపోయింది, ఇక నీకు నాకు రాసిపెట్టి లేదు అని వదిలేసుకుందాం, ఇక నీ దారిన నువ్వు వెళ్ళు, నా దారిన నేను వెళ్తాను అని ఆది అంటాడు. ఇక అలేఖ్య, లేదాది, ఇక నిన్ను వదిలి నేను ఉండలేను, ప్లీజ్ ఆది అర్థం చేసుకో అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే ఇక ఆదిత్య అలేఖ్య పరిస్థితిని అర్థం చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు కాదు, అలేఖ్య చాలా బాధలో ఉంది, ఇప్పుడే నాకు పెళ్ళైందన్న విషయం చెప్తే తను తట్టుకోలేదు, ఏదైనా చేసుకుంటుంది, ముందు అలేఖ్య కాస్త రిలాక్స్ అవ్వాలి అని అనుకొని, పద అలేఖ్య, నిన్ను మీ ఇంటి దగ్గర దింపేసి నేను వెళ్తాను, మనం తర్వాత మాట్లాడుకుందాం అని ఆదిత్య చెప్పగానే ఇక అలేఖ్య, లేదా అది, నేను మా ఇంటికి వెళ్ళను, ఇక నీతోనే ఉండిపోతాను అని అంటూ ఉంటే ఇక ఆదిత్య షాక్ అయిపోతాడు. చూడలేఖ్య, తర్వాత మాట్లాడుకుందామని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు అదే విషయం గురించి మాట్లాడతావు, పద అని చెప్పి ఈ అలేఖ్య ఆది ఇద్దరూ కూడా కారులో వెళ్తూ ఉంటారు.
ఇక అలేఖ్య మాత్రం మనసులో లేదు, ఆదికి ఇంకా నా మీద కోపం పోలేదు, ఇప్పుడే నేను ఆదిని నా వాణ్ణి చేసుకోవాలి, ఇక ఆలస్యం చేసే కొద్దీ మా వాళ్ళు నాకు వేరే పెళ్లి చేస్తారు, ఆది కూడా నేను ఇంతకు ముందు వదిలి వెళ్ళిపోయానని కోపంతో నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడు, అందుకే ఇదే సరైన సమయం, నేను ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఒక గుడి రాగానే అలేఖ్య ఆది ఒకసారి కారాపవా అని చెప్పగానే ఇక ఆదిత్య దేనికి అలేఖ్య అని అడుగుతాడు. ప్లీజ్ ఆది ఒక్కసారి కారాపమను అని చెప్పగానే ఇక ఆదిత్య డ్రైవర్ కారాపు అని అంటాడు. ఇక ఇద్దరు కార్ దిగిన తర్వాత అలేఖ్య ఆదిత్యతో ఆది ఒక్కసారి గుళ్ళోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని వద్దాం ఆది అని చెప్పగానే అలేఖ్య ఈ టైంలో గుడికేంటి, తర్వాత వద్దాం అని అంటాడు. లేదా అది ప్లీజ్ నా మాట కాదనకు, నువ్వు కనిపిస్తే దేవుడికి మొక్కు చెల్లిస్తానని మొక్కుకున్నాను, నువ్వు కనిపించావు కాబట్టి ఇప్పుడు ఆ మొక్కు చెల్లిస్తాను, పద అది కాదనకు అని అలేఖ్య బలవంత పెట్టడంతో ఇక ఆదిత్య తప్పక గుడిలోకి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అలేఖ్య దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఆదిత్య సరే అలేఖ్య ఇక వెళ్దామా అని అంటే లేదా అది ఇంకొక చిన్న పనుంది అని అంటుంది. చిన్న పన ఏంటది అలేఖ్య అని అంటే ఇక అలేఖ్య అక్కడే అమ్మవారి దగ్గర ఉన్న ఒక పసుపు తాడుని తీసుకొచ్చి ఆదిత్యకి చూపిస్తూ ఉంటుంది. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటలేఖ్య ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే అప్పుడు అలేఖ్య ఆది నేను చేసిన తప్పుని నేనే ఈ దేవుడి సాక్షిగా సరిదిద్దుకోవాలి అనుకుంటున్నాను, కాదనకు అని అంటే ఆదిత్యకి ఏమీ అర్థం కాదు. ఏంటలేఖ్య నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటే ఇక అలేఖ్య ఆది ఈ తారి ఇప్పుడే నా మెడలో కట్టి నన్ను నీ దాన్ని చేసుకో అని చెప్పగానే ఇక ఆదిత్య ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటలేఖ్య నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇంత సడన్గా పెళ్ళేంటి అని అంటే లేదా అది కాదనకు నన్ను పెళ్లి చేసుకో అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఇంతలోనే పూజారి గారు అక్కడికి వస్తారు. ఇక అలేఖ్య ఆదిత్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే పూజారి గారు దూరంగా ఉండి వింటూ ఉంటారు. ఇక మనసులో ఇదేంటి, ఆ అబ్బాయి ఆనంది భర్త ఆదిత్య కదా, మరి ఈ అమ్మాయి ఎవరు, ఆదిత్య బాబుతో ఏం మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అలేఖ్య ఆదిత్యాన్ని బలవంత పెడుతూ కాదనకు ఆది, నిన్ను వదిలి నేను ఉండలేను, నేను ఇంతకుముందే నిన్ను దూరం చేసుకున్నాను, ఇప్పుడు నిన్ను క్షణమైనా వదలను ఆది, ఇప్పుడు కాదనకు, నన్ను పెళ్లి చేసుకో, నువ్వు కాదంటే నేను ఇక్కడే నా ప్రాణం తీసుకుంటాను, చెప్పాది నన్ను పెళ్లి చేసుకుంటావా లేక నా ప్రాణం తీసుకోమంటావా? నీ చేతుల్లోనే ఉన్నాయి అని అలేఖ్య అంటూ ఉంటే ఆదిత్యకి ఏం చేయాలో అర్థం కాదు. ఇదేంటి అలేఖ్య ఇలా షాక్ ఇచ్చింది? ఇప్పుడు నేను ఆనందిని పెళ్లి చేసుకున్నానని, నా జీవితంలో ఆనంది ఉంది అని అలేఖ్యకి ఎలా చెప్పగలను? చెప్తే అలేఖ్య తట్టుకుంటుందా? ఇప్పుడు ఆనంది నా జీవితంలో ఉండగా అలేఖ్యని మళ్ళీ ఎలా నా భార్యగా అంగీకరించాలి అని ఆదిత్య అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న పూజారి గారైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈ పిల్ల ఎవరు? ఆనంది భర్తని పెళ్లి చేసుకోమని అంతలా బలవంత పెడుతుందేంటి? ఆ పిల్ల అడుగుతుంటే మరి ఈ బాబేంటి మౌనంగా చూస్తూ ఉన్నాడు? లేదు, కుట్టికి అన్యాయం జరగకూడదు. తనకి చిన్నప్పటి నుండి కష్టాలు బాధలే ఉన్నాయి. ఇప్పుడు పెళ్ళయ్యాక భర్త విషయంలో కూడా కుట్టికి అన్యాయం జరగడానికి వీల్లేదు. ఈ అన్యాయాన్ని నేనే ఆపుతాను అని చెప్పి పూజారి గారు కోపంగా వస్తూ ఉంటారు. ఇక అలేఖ్య ఏం మాట్లాడవేంటి అది, మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి బలవంత పెడుతూ ఉంటే అప్పుడే పూజారి గారు అక్కడికి వచ్చి ఆదిత్య బాబు నిన్ను పెళ్లి చేసుకోలేడమ్మా అని అంటాడు. అది విని అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పూజారి గారు, మీకేం తెలుసు? నేను ఆది ఇద్దరం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం. ఎంతో కష్టపడి మా పెద్దవాళ్ళని పెళ్ళికి కూడా ఒప్పించుకున్నాం. కానీ చివరి నిమిషంలో ఆదికి యాక్సిడెంట్లో కాళ్ళు పోయేసరికి మా వాళ్ళు ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేశారు. వాళ్ళ మాట విని నేను కూడా ఆదిత్యాన్ని కాదనుకున్నాను. నేను ఎంత తప్పు చేశానో నాకు తర్వాతే అర్థమైంది. అందుకే నా తప్పు తెలుసుకొని మళ్ళీ ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇందులో తప్పేముంది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు పూజారి గారు తప్పు కాదు, మహా పాపం అని చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఇక ఆదిత్య కూడా ఇదేంటి పంతులు గారు ఆనంది గురించి నాకు ఆనందికి పెళ్ళైన విషయం అలేఖ్యకి చెప్పేలా ఉన్నాడు అని కంగారు పడుతూ ఉంటారు. పూజారి గారు అని ఆపుతూ ఉంటే, బాబు నువ్వు ఆపకు బాబు, నువ్వు ఎందుకు మౌనంగా ఉంటున్నావో నాకు తెలీదు, కానీ నేను మాత్రం ఈ ఘోరాన్ని చూసి మౌనంగా ఉండలేను, ఈ అమ్మాయికి నిజం చెప్పేస్తాను అని అంటూ ఉంటే అలేఖ్య ఏమీ అర్థం కాక చూస్తూ ఉండిపోతుంది. ఏంటి పంతులు గారు, ఏ నిజం అని అంటే అప్పుడు పంతులు గారు ఆదిత్య జీవితంలో వేరొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి తను పెళ్లి చేసుకున్నారు అని చెప్పగానే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పంతులు గారు ఏమంటున్నారు మీరు? నా ఆది వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా? లేదు, నేను నమ్మను అని అంటూ ఉంటే అప్పుడు పూజారి గారు నమ్మాలమ్మా, నువ్వు ప్రాణంగా ప్రేమించిన ఆ బాబు కాళ్ళు పోతే నువ్వు మీ అమ్మా నాన్నల మాట విని ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోలేదు. కానీ మా కుట్టి మాత్రం ఆదిత్య బాబు అలా వీల్ చైర్లో ఉన్నా కూడా అన్నీ తానై తనని పెళ్లి చేసుకుంది. పెద్ద మనసుతో కంటికి రెప్పలా కన్న తల్లిలా ఆదిత్య బాబుని ఇన్ని రోజులు చూసుకుంటూ ఉంది. నీలాగా తను కాళ్ళు లేదు అని చూడలేదమ్మా. వాళ్ళ అమ్మ నాన్న వద్దని చెప్పినా కూడా ఆదిత్య బాబుని పెళ్లి చేసుకున్న గొప్ప మనిషి తన జీవితంలో ఉండగా ఆదిత్య బాబు మళ్ళీ నీ మెడలో తాళి ఎలా కడతాడు అని చెప్పి పంతులు గారు అనేసరికి అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటది పూజారి గారు చెప్పేది నిజమేనా? నిజంగానే నీ లైఫ్లో ఇంకొక అమ్మాయి ఉందా అని అంటే ఇక ఆదిత్య అవును అలేఖ్య, నేను ఆనంది పెళ్లి చేసుకున్నాం, నా లైఫ్లో ఆనంది ఉంది అని చెప్పగానే ఇక అలేఖ్య షాక్ అయిపోతుంది. లేదా అది లేదు, నువ్వు లేకుండా నేను ఉండలేను, ఆ అమ్మాయిని వదిలేసి నన్ను పెళ్లి చేసుకో, మనిద్దరం ప్రేమించుకున్నాం, తను మధ్యలో వచ్చింది మధ్యలోనే వెళ్ళిపోతుంది అని అలేఖ్య అంటూ ఉంటే ఇక పూజారి గారికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే అలేఖ్య చంప పగలగొడతాడు. అది చూసి అలేఖ్య ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే పూజారి గారు, ఏంటమ్మా పెళ్ళి అంటే ఏమనుకుంటున్నాం, వేద మంత్రాల సాక్షిగా ఆనంది ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంది, ఇప్పుడు మళ్ళీ నువ్వెలా ఆ బాబుని పెళ్లి చేసుకుంటావు, చూసి చూసి ఆ అమ్మాయికి ఎలా అన్యాయం చేస్తారు అని పూజారి గారు అంటూ ఉంటే ఇక అలేఖ్య లేదు, నా ఆదికి ఇంకా నేనంటే ప్రేమ ఉంది, నన్ను వదిలి ఉండలేడు అని అంటూ ఉంటే ఇక ఆదిత్య మౌనంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య మాట్లాడవేంటి అది, చెప్పాది, నేనంటే నీకు ఇష్టం లేదా, నన్ను నువ్వు ప్రేమించలేదా అని అంటే ప్రేమించాను అలేఖ్య, కానీ ఇప్పుడు కాదు, ఒకప్పుడు నువ్వు ఏ రోజైతే నా కాళ్ళు పోయాయని నన్ను కాదనుకొని వెళ్ళిపోయావో ఆ రోజే నిన్ను మర్చిపోవడానికి ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు. ఇంతలోనే ఆనంది నా లైఫ్లోకి వచ్చింది. ఆనంది మా ఇంటికి వచ్చిన తర్వాతే నా మొహంలో మా ఇంట్లో వాళ్ళ మొహంలో ఆనందాలు నేను చూశాను. నన్ను ఆనంది భర్తలా కాకుండా కన్న బిడ్డలా చూసుకుంది. అలాంటి దేవత లాంటి నా భార్యకి అన్యాయం చేసి మళ్ళీ నా భార్య స్థానాన్ని నీకెలా ఇస్తాను అని ఆదిత్య చెప్పగానే అలేఖ్య అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటాది, నువ్వేనా ఇలా మాట్లాడేది అని అంటే నేనే అలేఖ్య, ఆనంది నా లైఫ్లోకి వచ్చాక నేను ఆనందిని భార్యగా యాక్సెప్ట్ చేయలేకపోయాను. కానీ ఆనంది మంచితనం, అమాయకత్వం, నా కోసం నా కుటుంబం కోసం తను చేస్తున్న త్యాగాలను చూస్తూ ఉంటే మెల్లమెల్లగా ఆనందిపై ఇష్టం ఏర్పడింది. ఆ ఇష్టం ప్రేమగా మారి లైఫ్ లాంగ్ తనతోనే కలిసి ఉండాలి అనుకుంటుంది అని చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఆదిత్య మాటలు విని పూజారి గారు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక పూజారి గారు అలేఖ్యతో, విన్నావు కదమ్మా, ఆ బాబు నోటితోనే నువ్వు తన జీవితంలో లేవు అని తన మనసు నిండా తన భార్య కుట్టియే ఉందని చెప్తున్నారు కదా, ఇకనైనా అర్థం చేసుకో, వాళ్ళ మధ్యలోకి వెళ్ళకు అని చెప్పగానే ఈ అలేఖ్య ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, చూడలేఖ్య, నీకంటూ ఒక మంచి లైఫ్ ఉంది. నా లైఫ్లోకి ఆనంది లాంటి మంచి మనిషి వచ్చినట్టే నీ లైఫ్లో కూడా ఎవరో ఒక మంచి మనిషి వస్తారు, వాళ్ళతో సంతోషంగా ఉండు అని ఆదిత్య చెప్తూ ఉంటే అలేఖ్య అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య బాయ్ అలేఖ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆదిత్య పూజారి వెళ్ళిపోయిన తర్వాత అలేఖ్య కోపంగా చూస్తూ ఉంటుంది. లేదా అది నేను నిన్ను వదులుకోలేదు, నిన్ను కాదు నీ వెనక ఉన్న కోట్ల ఆస్తిని ఎలా వదులుకుంటాను, ఎలాగైనా ఆ ఆనందిని నీ జీవితం నుండి తప్పించి నిన్ను నా వాణ్ణి చేసుకుంటాను, మీ ఇంటి పెద్ద పెద్ద కోడలుగా అడుగుపెట్టి ఆ ఆస్తినంతా కూడా నా గొప్పెట్లో ఉంచుకుంటాను అని అలేఖ్య కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోమని బలవంత పెడుతున్న అలేఖ్యకి పూజారి గారు బుద్ధి చెప్పబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.